హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Nazeer. ఈ రోజు అయితే మనం చూస్తున్నామండి rice mil అయితే చూస్తున్నాం. చాలా మంది అయితే అడుగుతున్నారు అనమాట, రెంటల్ వచ్చే ప్రాపర్టీ కావాలి అని చెప్పి. సో ఇది వచ్చేసేసరికి రెంటల్ వచ్చే ప్రాపర్టీ అండి. అది కూడా సంవత్సరానికి 11 లక్షల రూపాయలు లీజ్ అయితే వస్తుంది. ఇది rice mil అండి. 75 సెంట్లు అయితే ఉంటుంది. ఉయ్యూరులో అయితే రావడం జరిగింది. 75 సెంట్లు ఉయ్యూరు బస్ స్టాండ్ బ్యాక్ సైడ్ లో మనకి rice mil అయితే అమ్మకానికి రావడం జరిగింది. రేట్ వచ్చేసరికి అక్కడ ఉన్న రిజిస్టర్ వాల్యూ, గవర్నమెంట్ రిజిస్టర్ వాల్యూ రేట్కి అమ్ముతున్నారండి. రేట్ వచ్చేసరికి మనకి 6 కోట్లు అయితే చెప్తున్నారు. సో ఒకసారి rice mil దానికి సంబంధించిన వ్యూ అయితే ఒకసారి అయితే చూద్దాం మనం. మీరు చూస్తుంది అయితే rice mil అండి. ఒకసారి చూడొచ్చు. సంవత్సరానికి మనకి 11 లక్షల రూపాయల లీజ్ కూడా వస్తుందండి. చూడొచ్చు, రన్నింగ్ రైస్ మిల్లు 75 సెంట్లు ఉయ్యూరులోనే ఉంది. మీరు చూస్తున్న property Uyyuru bus stand back side లోనే వస్తుంది. చూస్తున్నారు కదా, డౌన్ వ్యూ అయితే మీకు చూపించడం జరుగుతుంది. ప్రాపర్టీ కూడా బెస్ట్ ప్రాపర్టీ అండి. మనకి ఇదంతా కూడా rice mil అన్నమాట. గోడౌన్స్, మిల్లు 75 సెంట్లు అయితే ఉందండి. రేట్ వచ్చేసేసరికి మనకి రిజిస్టర్ గవర్నమెంట్ వాల్యూ రేటే చెప్తున్నారు. 6 కోట్ల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఈ 75 సెంట్లు మనకి రిజిస్టర్ వాల్యూనే 5.5 నుంచి 6 కోట్ల మధ్యలో అయితే ఉంటుంది. సో 6 కోట్లు అయితే చెప్తున్నారు. స్లైడ్ నెగోషియబుల్ అయితే ఉందండి, మాట్లాడుకోవచ్చు. ఇది బ్యాక్ గోడౌన్ కెపాసిటీ అయితే చూస్తున్నారండి. 100 లారీలు అయితే పడుతుందంట. 100 లారీస్ అయితే పడతాయి ఈ బ్యాక్ గోడౌన్. ఇదంతా కూడా ఓపెన్ ప్లేస్ అండి. మొక్కలు ఇవన్నీ కూడా పెంచారు, పెద్దవి ఉన్నాయి. రన్నింగ్ rice mil అండి, అమ్మకానికి అయితే రావడం జరిగింది. మీరు చూస్తున్న ప్రాపర్టీ బెస్ట్ ప్రాపర్టీ అండి. చూడొచ్చు, ఒక 100 లారీల కెపాసిటీ అయితే ఉంది బ్యాక్ గోడౌన్కి. ఇది వచ్చి ఫ్రంట్ హోల్డింగ్ కెపాసిటీ ఒక 20 లారీలు అయితే ఉంటుందండి గోడౌన్ కెపాసిటీ. ఇది వెనకాల బ్యాక్ నిల్వ చేసుకోవడానికి, ఎదురు వచ్చేసరికి రన్నింగ్ పెడతారు కదా, దానికి 20 లారీల వరకు మనం అన్లోడ్ అయితే చేసుకోవచ్చు ఈ ప్లేస్లో. చూస్తున్నారు కదండి, మొత్తం కూడా మీకు బెస్ట్ ప్రాపర్టీ. మెయిన్ రోడ్డు మీద ఇక్కడ ఉయ్యూరు బ్యాక్ సైడ్ మన ఏదైతే బస్ స్టాండ్ బ్యాక్ సైడ్ ఉందో ఆ రోడ్లోనే మెయిన్ రోడ్లో అయితే ఉంది. మొత్తం కూడా rice mil అయితే చూడొచ్చు. చుట్టూ ఉన్న లొకేషన్ అయితే చూసుకోవచ్చు. ఊరికి కొంచెం దూరంలోనే మనకి ఆనుకొని మంచి ఏరియాలో రావడం జరిగిందండి. ఫ్రంట్ మనకి 40 ఫీట్ రోడ్ అయితే మన సైడ్ వైజ్ వీళ్ళు గోడౌన్స్ లారీలు తిరగడానికి 20 ఫీట్ రోడ్ కూడా వదులుకున్నారు.
బెస్ట్ ప్రాపర్టీ అండి. అది కూడా మనకి కేవలం గవర్నమెంట్ రిజిస్టర్ వాల్యూకే అమ్ముతున్నారు. పట్టణం కూడా ఉయ్యూరు చాలా బాగా అభివృద్ధి చెందింది, చూడొచ్చు. ఇప్పుడు మన రాజధాని సంబంధించి ఔటర్ రింగ్ రోడ్డు కూడా ఉయ్యూరు వైపు నుంచే వెళ్ళడం జరుగుతుంది. సో రేపు భవిష్యత్తులో మంచి క్యాపబుల్ ప్రాపర్టీ అయితే అవుతుందండి. ఇప్పుడు మనం కనుక ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న మనకి పర్ ఇయర్ 11 లక్షల వరకు కూడా లీజ్ అయితే వస్తుంది. ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. సో బెస్ట్ ప్రాపర్టీ అండి. బెస్ట్ ప్రాపర్టీ, బెస్ట్ ప్లేస్లో అయితే ఉంది. మంచి అవకాశం చూడొచ్చండి. ఉయ్యూరు సిటీ అంతా కూడా చూడొచ్చు, మీకు కనబడుతుంది. సిటీని ఆనుకునే మనకి ఈ rice mil కూడా రావడం జరిగింది. చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి మీరు చూస్తున్న ప్రాపర్టీ. మొత్తం వివరంగా కూడా వీడియో అయితే మీకు చూపించడం జరుగుతుంది. ఇది చూడొచ్చు, ఫ్రంట్ రోడ్ కానీ సైడ్ రోడ్స్ కానీ చూడొచ్చండి మీరు. ప్రాపర్టీ బెస్ట్ ప్రాపర్టీ అండి. ప్రజెంట్ 11 లక్షల వరకు కూడా వస్తుంది. ఉయ్యూరులో రావడం జరిగింది. 65 సెంట్ల వరకు కన్స్ట్రక్షన్ ఏరియా అయితే ఉందండి. 75 సెంట్ల స్థలం ఇది. 10 సెంట్ల వరకు ఏంటంటే వీళ్ళు రోడ్డు కోసం అని ఖాళీ ప్లేస్ వచ్చారు. 65 సెంట్లు కన్స్ట్రక్షన్ చేసి పెట్టడం కూడా జరిగింది. సో చాలా డీటెయిల్గా అయితే మీకు చూపించడం జరిగింది ఈ rice mil. బెస్ట్ ప్రాపర్టీ అండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, అంటే మనకి ఇయర్లీ ఒక 11 లక్షలు 12 లక్షలు అట్లాగా రెంట్ వచ్చే ప్రాపర్టీ గురించి చాలామంది అయితే వెతుకుతున్నారు. సో ఇప్పుడు కనుక ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద మీరు పెట్టుకొని ఉన్న మీకు బెస్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అయితే వచ్చే అవకాశం ఉన్న ప్రాపర్టీ ఇది. చాలామంది అయితే అడుగుతున్నారు ఇప్పుడు. సో అలాంటి వాళ్ళకైతే ఇది ఒక best opportunity. Running rice mill lease అయితే వస్తుంది, 11 లక్షలు వస్తుంది. 75 సెంట్లు అయితే ఉంది. అండ్ 65 సెంట్ల వరకు కన్స్ట్రక్షన్ చేశారు. వెనకాల గోడౌన్స్ చూడొచ్చు. వెనకాల కెపాసిటీ కూడా చూశారు. 100 లారీల కెపాసిటీ అయితే ఉంది. ఎదురు 20 లారీలు ఉంది. And mill, running rice mill already lease అయితే 11 లక్షల వరకు అయితే వస్తుంది. సో అది మనకి గవర్నమెంట్ రిజిస్టర్ వాల్యూ 5 కోట్ల 20 లక్షల నుంచి 5 కోట్ల 70 లక్షల వరకు అయితే ఉండొచ్చండి. సో 6 కోట్లు అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉందంటున్నారు. కూర్చొని మాట్లాడుకోవచ్చు.
సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, ఈ క్యాపబిలిటీలో వెతుకుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి అయితే గమనించండి. బెస్ట్ ప్రాపర్టీ అండి. మనకి ఉయ్యూరు బస్ స్టాండ్ బ్యాక్ సైడ్లో రావడం జరిగింది ఆంధ్రప్రదేశ్లో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ కనుక 6137 కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారు. Thank you and thank for watching SB Associate Nazeer.
Video.